మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనము చదువుకుందాము. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనము. దావీదునకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనునకు ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను, కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గముల అనుసరించిన ఎడల నీవు ఏ పని పూనుకున్నను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు. మోషే ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్న దేవుని కట్టడాలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము. Praise the Lord. ఇక్కడ దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుంది? దావీదు అంటున్నాడు, ఇదిగో నీ అన్నలందరూ నా మీద దండెత్తారు, నన్ను చంపాలనుకున్నారు. బైబిల్లో ఈ దావీదు కుమారులు, పెద్ద కుమారులే ఈ దావీదును చంపాలని కొంతమంది సైన్యంతో దావీదును చంపాలనుకున్నారు. కానీ ఇతను మాత్రము దేవుని దగ్గరే నడుస్తున్నాడు, దేవుడు చెప్పినట్టే చేస్తున్నాడు. ఎన్ని అపాయాలు పొంచి ఉన్నా, ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని కష్టాలు తనకి ఎదురైనా, మరణానికి దగ్గరగా వెళ్ళినా, అతను కాపుగాసి కన్న తండ్రిని చంపాలి అనుకున్నా, కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే దావీదును కాపాడుతూ వస్తున్నాడు. Praise the Lord. హల్లెలూయా. దేవుని ఆజ్ఞలని అనుసరించిన వాడు, దేవుని ఆజ్ఞలని గైకొనినవాడు, దేవుడు చెప్పింది చేసేవాడు, వద్దు అంటే తీసివేసేవాడు, అలాంటి నమ్మకమైన వాడు ఈ దావీదు. Praise the Lord. హల్లెలూయా. ఆ దావీదు కుటుంబంలో సొలొమోను అనే వ్యక్తి పుట్టాడు. బెత్షెబా కొడుకు ఆయన. ఎవరండి? బెత్షెబా కొడుకు. ఆయన కొడుకు ఈ సొలొమోను. ఈ సొలొమోను తండ్రి గుణగణాలు తెలుసుకున్నవాడు ఇతను. Praise the lord. తండ్రి ఏం నడుస్తున్నాడు, ఎలా నడుచుకుంటున్నాడు, ఎలా ఉంటున్నాడు, ఏ క్రమంలో నడుస్తున్నాడు, ఏ పద్ధతిలో జీవిస్తున్నాడు, యేసయ్య అడుగుజాడల్లో నడుస్తున్నాడా లేకపోతే తనకు సొంతంగా నచ్చినట్టుగా నడుస్తున్నాడా పసిగట్టిన వాడి సొలొమోను. Praise the lord. Hallelujah, hallelujah. ఈ దావీదు అంటున్నాడు తన కుమారులతోటి, ఇదిగో నేను అందరూ పోవలసిన మార్గంలో నేను కూడా వెళ్తున్నాను, నేను కూడా చనిపోయే సమయం దగ్గర పడింది కనుక ఇదిగో దేవుడు చెప్పిన కట్టడాలను, దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను నువ్వు అనుసరించి నడుచుకున్న ఎడలా నిన్నును నీ పిల్లలని ఆశీర్వాదాలతో నింపినదే కాక నీ తర్వాత నీ పిల్లలలో నుండి సింహాసనముని వారికి దేవుడు అప్పగిస్తాడు. Praise the Lord, praise the Lord, hallelujah. ఈ సొలొమోను ఎలాంటి వాడంటే తన తండ్రి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి అడుగుతున్నాడు. అమ్మా అర్థమవుతుందా అన్నమాట? అర్థమవుతుందా? ఏంటో సైలెంట్గా ఉన్నారు, అర్థం కావట్లేదేమో అనుకుంటున్నాను. హల్లెలూయా. ఈ సొలొమోను దేవుడి దగ్గర ఏం కోరుకున్నాడంటే, అయ్యా ఈ బైబిల్లోనే కానీ ఇక రాబో కాలంలో కానీ ఇంకా యుగాలు ఎన్ని జరిగినా సరే నాలాంటి జ్ఞానము మరొకరికి ఉండకూడదు. Praise the Lord. Hallelujah, hallelujah. ఆ జ్ఞానము నాకు అనుగ్రహించు ప్రభువా అని ఈ సొలొమోను కోరుకున్నగా దేవుడి ఆయన కోరుకున్నది దేవుడు అలాగునే అనుగ్రహించాడు. ఎందుకు ఇచ్చాడు దేవుడు? ఎందుకు ఇచ్చాడండి? తండ్రి అడుగుజాడల్లో నడిచినవాడు, దేవుని ఆజ్ఞలని అనుసరించిన వాడు కనుక దేవుడి దగ్గర మొరపెట్టి అడగగా దేవుడు జ్ఞానం ఇచ్చాడు. ఆ చిన్న వయసులోనే ఆ రాజ్యంలో ప్రతి ఒక్కరికి తీర్పులు తీర్చేవాడు. Praise the lord, hallelujah. ఆ సొలొమోను రాజు దగ్గరికి ఇద్దరు స్త్రీలు వచ్చారు. అమ్మ వింటున్నారా? బాగా వినాలి కొంచెం. ఇద్దరు స్త్రీలు వచ్చారు. ఆ ఇద్దరు స్త్రీలకి ఒక స్త్రీకి ఒక బిడ్డ పుట్టాడు, మరొక స్త్రీకి మరొక బిడ్డ పుట్టాడు. ఆ రాత్రి వేళ వారు నిద్రించుచున్నప్పుడు ఒక బిడ్డ చనిపోయింది. వారిద్దరి మధ్యలో ఒకరి బిడ్డ చనిపోయింది. చనిపోయేసరికి మరొక బిడ్డ ఉంది కదా, ఇంకొక పక్క, వాళ్ళంతా ఒక్క రూములోనే ఉంటున్నారు. ఆ రూములో ఉంటుండే పక్క పక్కనే మంచం మీద వేసుకుని అలాగే రాత్రిపూట నిద్రపోక ఒక బిడ్డ చనిపోయింది.
ఆ బిడ్డకు పాలు ఇయ్యాలని చెప్పి తన తల్లి ఇయ్యబోయేసరికి ఆ బిడ్డ చనిపోయింది. చనిపోయేసరికి ఈమె చేసిందో తెలుసా? ఆ చనిపోయిన బిడ్డని పక్క ఆవిడ దగ్గర పెట్టి ఈ బతికున్న బిడ్డను తీసుకొని ఇక్కడ పెట్టుకుంది. Praise the Lord. Hallelujah, hallelujah. ఆ బిడ్డను తెచ్చుకునేసరికి నా బిడ్డ బతికే ఉన్నాడు కదా, బాగానే ఉన్నాడు, తల్లి ఉంది కదా, ఆ బిడ్డ పాలిపోయేసరికి బిడ్డ చనిపోయాడు. నేను లేచినప్పుడు ఇలా బాగానే ఉన్నాడే, బాగా ఆడుకుంటున్నాడు, అప్పుడే చనిపోయాడంటని తన తల్లి అనుకుంది. సరేలే అని చెప్పేసి నా దురదృష్టం అని చెప్పి కన్నీళ్ళతో ఏడ్చుకుంటూ అలాగే ఉంది. అలాగే ఉండేసరికి తెల్లవారేసరికి ఎవరి బిడ్డ ఎవరు తెలుస్తుందిగా. తెల్లవారేసరికి ఈ బిడ్డ నా బిడ్డ అని చెప్పి సొంత తల్లి అంటది, కాదు నా బిడ్డ అని ఈమె అంటది. చక్కగా ఎవరి దగ్గరికి వెళ్ళారంటే రాజుగారి దగ్గరికి వెళ్ళారు. హల్లెలూయా. రాజుగారి దగ్గరికి వెళ్ళేసరికి ఆ రాజుగారి దగ్గర వీళ్ళిద్దరు అంటారు, ఈ బిడ్డ నా బిడ్డ, వారి బిడ్డ చనిపోయేసరికి నా బిడ్డ అని వచ్చి నా మీద ఎగబడుతుంది అని వీళ్ళిద్దరూ వాగ్వాదాలు ఆడుతూ రాజుగారికి తెలియపరిచారు. రాజుగారికి తెలియపరిచేసరికి ఆ రాజుగారు ఏం చేశాడు? సరే మీరిద్దరూ వాగ్వాదాలు వాడద్దు, మీరు గొడవలు పడద్దు, మీరు కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దు, ఈ బిడ్డని సిరిసగాన్ని కోసి సిరిసగం ఇచ్చేస్తా, తీసుకొని పోండి ఆ రాజుగారు చెప్పాడు. ఆ రాజుగారి ఒక సైనికుడిని పిలిచి ఒక కత్తి తీసుకొని రారా అని చెప్పగా వాడు వెళ్ళి ఒక కత్తి తీసుకొని దగ్గరికి రాగానే, అయ్యా నీకు నమస్కారం, ఆ బిడ్డ నా బిడ్డే, అయినా సరే తన్ని చంపొద్దు, నీవు ఆవిడకే ఇచ్చేసి, ఆవిడకే ఇచ్చేసి అక్కడ బతికినా నేను సంతోషంగా ఉంటా, నా బిడ్డ చక్కగా బ్రతుకుతుంది అని చెప్పి నేను సంతోషపడతానయ్యా, ఆ బిడ్డని నువ్వు రెండు ముక్కలు చేయొద్దని రాజుగారి దగ్గర ప్రాధేయపడింది. ఎవరు? సొంత తల్లి. మరి దొంగతనం చేసిన తల్లి ఏమంటుంది? చెయ్యి, శరీసగం చెయ్యి, శరీ కొంచెం తీసుకుంటాం. Praise the lord, హల్లెలూయా. చెయ్యి అని చెప్పి అనగానే రాజుగారు అర్థం చేసుకున్నాడు, కన్న పేగు కన్న పేగే, అద్దెది అద్దెదే. Praise the lord, హల్లెలూయా. అప్పుడు ఆ రాజుగారు కనిపెట్టి, పనికి మాలిందాన, కన్న పేగు దుఃఖము అలా ఉంటుంది, నీది ఇలా ఉంటుంది. వీరిని తీసుకుపోయి వెలుపల చీకట్లో పడేయండి, గాఢాంధకార చీకట్లో అని ఆ రాజుగారు వారికి ఆజ్ఞ ఇచ్చాడు. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు మనం అందరము ఎవరి సొంతము, ఎవరి బిడ్డలమంటే ప్రభు అయిన యేసుక్రీస్తు బిడ్డలం మనమందరము. ఆది కాండము మొదటి అధ్యాయం నుండి రెండో అధ్యాయం వరకు పూర్తిగా మీరు చదివితే నరుడు ఎలా పుట్టాడు, ఎలా వచ్చాడు, ఎలా నిర్మించబడ్డాడని చక్కగా రాయబడి ఉంది. Praise the lord. ఆది కాండం మొదటి అధ్యాయం నుంచి ఈ సృష్టి ఎలా సృష్టించబడింది, ఈ జీవరాశులు ఎలా వచ్చాయి, ఈ యొక్క ఆ భూమి ఎలా ఏర్పరచబడింది, సముద్రం ఎలా ఏర్పరచబడింది, ఆకాశం ఎలా ఏర్పరచబడింది, పగులు చీకటి ఎలా దేవుడు ప్రత్యేకంగా చేశాడో ఆది కాండం మొదటి అధ్యాయం నుండి మీరు చదువుకుంటూ వస్తే అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. Praise the lord. హల్లెలూయా. ఈ మధ్యకాలంలో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆవులని దేవుడు అంటున్నారు, కుక్కల్ని దేవుడు అంటున్నారు, గాడిదలను దేవుడు అంటున్నారు. మరి ఇక దేవుళ్ళు అయితే కోసుకొని ఎందుకు తినేద్దామని ఏమండి? మరి దేవుళ్ళు అయితే వాటిని ఎందుకు కోయాలి? వాటిని పూజిస్తూ అక్కడ గుడి దగ్గరే కట్టేయాలిగా, కట్టేయలేదండి. మరి ఎందుకు దాన్ని చంపుకొని తినేది? Praise the lord. హల్లెలూయా. నిన్న ఒక ఆయన వచ్చాడు మా ఇంటి దగ్గరికి. సీతమ్మ తల్లి గారు, గోమాత తల్లి గారు ఏదో నాలుగు మాటలు చెప్పి నా ఇంటి దగ్గరికి వచ్చాడు. ఏమండి, నువ్వు ధర్మం అడుగుతున్నావు, నేను ధర్మం చేస్తాను, నువ్వు ఇంకా ఆవు తీసుకురావద్దు, అక్కడే ఉంచేసి అని చెప్పేసి మా సుకుమారు మా అబ్బాయితోటి ఏదో తోచిన కానుక సందా వేసి ఇచ్చి పంపించు. Praise the lord. హల్లెలూయా. ఇవన్నీ ఏంటంటే ఒక జీవరాశులు మాత్రమే. దేవుడు మనుషులు తినడానికి దేవుడు వాటిని పుట్టించాడు. దానికి ఆత్మ ఉండదు, ప్రాణం ఉంటుంది కానీ ఆత్మ ఉండదు. ఆత్మ ఎవరికి ఉంటుందంటే మనకే ఉంటుంది. Praise the lord. హల్లెలూయా. ప్రాణము, శరీరము, ఆత్మ. ఆత్మ ఎత్తబడుతుంది, ప్రాణము భూమిలో. ప్రాణం అనగా ఏంటి? రక్తం. ఆ రక్తం ఎక్కడ? భూమిలో కలిసిపోయింది, దాని పేరు ప్రాణం. Praise the lord. రక్తము మన శరీరం లేకపోతే మనము జీవిస్తామా? కనీసము 3-4 పాయింట్లు తక్కువ ఉంటేనే చాలు. ఏం చేస్తారు? ఎప్పుడు చూడు కూర్చుంటూనే ఉంటారు. ఏడ పడితే వాళ్ళు కూర్చుంటే సరిగా నిలబడలేరు వాళ్ళు. Praise the lord. హల్లెలూయా. నేను బాగా గమనిస్తుంటా. ఒక్కొక్కరు నాకు ఎదురు పడ్డప్పుడు వారందరూ ఏం చేస్తారంటే కవాలు కూర్చుంటారు, 2 నిమిషాలు కూడా నిలబడలేరు. ఆ నిలబడటానికి వాళ్ళకి ఓపిక చాలక కూర్చుంటారు. నేను అప్పుడు అనుకుంటాను వీరికి రక్తం తక్కువగా ఉందని. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా.
ఇక్కడ సొలొమోను వారి ఇద్దరికి తీర్పు తీర్చాడు, నీ సొంత బిడ్డ నువ్వు తీసుకొని పొమ్మని. ఈరోజు నా దేవుడు కూడా మనందరి కొరకు దుఃఖపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. ఎందుకంటే మనము దేవుడి మందిరంలో ఆయన సన్నిధిలో మనం ఎదిగితే ఆయన నా బిడ్డలు నా దగ్గరకు వచ్చాడని దేవుడు సంతోషంతో ఆనందంతో ఉంటాడు. మరి కొందరు ఉన్నారు, ఎంత చెప్పుగాక తాగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు, కైనీలు వేసుకుంటారు, వారికి లేని అలవాట్లు కాదు అదే జీవితము. రాత్రి ఒకడు కనపడ్డాడు, కనకూడదు కానీ తాగి ఫుల్లుగా అయ్యి ఇక్కడ తల్లిగారు ఇద్దరు ఇక్కడ ప్రార్థన అయిపోయినాక మాట్లాడుతుంటే ఒంటి మీద మొల మీద వస్త్రం లేకుండా ఆ దారి బండి నడుచుకుంటున్నాడు, నడుస్తా వెళ్తున్నాడు వాడు. ఏంటి ఇలా దిగజారిపోతున్నాడా మనిషి? Praise the Lord. Hallelujah, hallelujah. మనిషి జీవితాలు ఎలా ఉందంటే ఇంతగా దిగజారిపోతున్నారు, మరి ఏమైపోతారా అని అనిపించింది. Praise the Lord, hallelujah.
hallelujah. Hallelujah.
Bible తెచ్చిన వారు చూడండి. నా